హాయ్ అండి అందరికీ.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर।
ఈరోజు సాటర్డే కదా, అందుకని నేను పొద్దు పొద్దున్నే ఇల్లంతా శుద్ధి చేసేసుకొని పూజ అంతా చేసేసాను.
रामदूत अतुलित बल धामा, अंजनी पुत्र पवन सुत नामा।
అయితే మొన్న ఆకు పూజ చేయించుకున్న రోజు అయ్యగారు అప్పాలు కూడా చేసుకొని తీసుకొని రమ్మన్నారంట అయ్యగారు.
महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमति के संगी।
కానీ మా అత్తయ్య మర్చిపోయారంట.
कंचन वरन विराज सुबेसा, कानन कुंडल कुंचित केसा।
అందుకని ఈసారి సాటర్డే వస్తుంది కదమ్మా, అప్పుడు చేసుకొని రండి అంటే ఈరోజు పొద్దు పొద్దున్నే లేచి పూజ అంతా చేసేసుకొని అప్పాలు చేయడానికి రెడీ చేస్తున్నాను.
हाथ वज्र अरु ध्वजा विराजे, कांधे मूज जनेऊ साजे। शंकर सुवन केसरी नंदन, तेज प्रताप महाजगवंदन।
గోధుమ పిండి బెల్లం మెత్తగా దంచేసి వాటర్ పోసి ఆ వాటర్లో గోధుమ పిండి వేసి గోధుమ పిండిలాగా చక్కగా కలుపుకున్నాను.
विद्यावान गुणी अति चातुर, राम काज करिबे को आतुर। प्रभु चरित्र सुनिबे को रसिया, राम लखन सीता मन बसिया।
కలుపుకొని కళాయిలో లో ఫ్లేమ్లో కాగబెట్టుకున్న తర్వాత అప్పాలు చిన్న చిన్నగా చేసేసుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा। भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे।
ఆంజనేయ స్వామికి అప్పాల దండ అంటే చాలా అంటే చాలా ఇష్టము.
लाए संजीवन लखन जियाए, श्री रघुबीर हर्षि उर लाए।
అందుకనేసి నేను దండకి నూట ఎనిమిది అప్పాలు గుచ్చేస్తున్నాము నేను మా హస్బెండ్.
रघुपति कीन्ही बहुत बड़ाई, तुम मम प्रिय भरतहि सम भाई।
చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో.
सहस बदन तुम रोजस गावे, अस कहि श्रीपति कंठ लगावे।
ఇంకా ఈ దండంతా రెడీ చేసేసుకొని గుడికి వెళ్ళేసరికి ఇద్దరు ఆకు పూజ చేయించుకుంటున్నారు.
सनकादिक ब्रह्मादि मुनीसा, नारद सारद सहित अहीसा।
ఇంకా అయ్యగారికి అప్పాల దండ ఇచ్చేస్తే స్వామివారికి పెట్టేసేసారు.
जम कुबेर दिगपाल जहाते, कवि कोविद कहि।
మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్.